దుబ్బాక అన్ని రంగాల్లో మరింత అభివృద్ధి జరగాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకున్నట్లు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు katti karthika తెలిపారు. విఘ్నేశ్వరుని దయతో దుబ్బాక ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకున్నట్లు ఆమె తెలిపారు. దుబ్బాక స్థానిక రిపోర్టర్లతో కలిసి వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దుబ్బాకలోని katti karthika goud నివాసం వద్ద 21 అడుగుల భారీ వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వినాయకుని మండపం వద్ద ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆమె తెలిపారు. ఈ నెల 21న నిర్వహించే నిమజ్జన కార్యక్రమానికి దుబ్బాకలోని బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ రావాలని, పట్టణ ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బాలేశం గౌడ్తో పాటు స్థానిక జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
అలా మన దుబ్బాకల గణేశుడిని పెట్టి అందరు పూజిస్తున్నారు. మన దుబ్బాక గణేశుడు నవరాత్రి ఉత్సవాలు మంచి జరుగుతున్నాయి. ఇక్కడ 15 రోజుల నుంచి నిత్య అన్నదానము, ఇవాళ 10వ రోజు. ఈ 10వ రోజు సందర్భంగా మన దుబ్బాకలో ఉన్న మీడియా మిత్రులు, మా అన్నదమ్ములు, మీడియా అన్నదమ్ములు అందరూ కూడా వచ్చి చాలా సంతోషంగా ఉంది. అందరూ ఆ దేవుణ్ణి గట్టిగా మొక్కినారు. రేపు దుబ్బాక మంచి అభివృద్ధి కావాలి, మా మీడియా మిత్రులు అన్నదమ్ములకి కానీ మంచి భవిష్యత్తు ఉండాలి, వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా జరగాలని మనస్ఫూర్తిగా కూడా మేము కోరుకుంటున్నాము. అట్లనే మీడియా అన్నదమ్ముల చేతుల మీదుగా ఇవాళ అన్నదానం కార్యక్రమం కూడా చేపడుతున్నాము. ఇట్లనే అందరం కలిసిమెలిసి ఉంటాము. మేమందరం ఒకటి, ఏ ఛానల్ మీడియా మిత్రులందరూ ఒకటని నిరూపించిన రోజు ఇది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి రోజు రండి, మా వినాయకుడిని దర్శించండి, అన్నదానం ప్రసాద కార్యక్రమాల్లో కూడా పాల్గొనండి.